Praise lord. అందరికీ వందనాలు. దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము మరి రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో, జీవ జలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొనుచున్నారు. కాబట్టి ఇక్కడ దేవుని మాట ఏంటంటే, మరి మన దేవుడు జీవజల ఊట. తర్వాత యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో చూసినట్లయితే ఆయన సమరయ స్త్రీతో చెప్తూ వచ్చిన మాట ఏంటంటే, మరి నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. కాబట్టి యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు. దేవుడు ఇచ్చే నీళ్ల ద్వారా మరి మనము దప్పికొనం. అలాంటి దా- మరి నీళ్లను దేవుడు ఇస్తాడు. మరి ఆ నీళ్ల ద్వారా మరి మ- మరి నిత్య జీవం మనకు వస్తుంది. కాబట్టి మన దేవుడు జీవజల ఊట, జీవజలము, అంతేకాకుండా జీవనది. మరి ఆ, మన దేవుడు జీవనది, జీవజలము, జీవపు ఊట, నిత్య జీవము మనకి ఇచ్చే దేవుడు. కాబట్టి యేసు ప్రభు మన దప్పికను తీర్చేవాడుగా ఉన్నాడు. ఆయన ఇచ్చే నీళ్లు ద్వారా మనం ఎన్నడూ కూడా దప్పికొనము. కాబట్టి మనకు మన దాహాన్ని తీర్చేవాడుగా ఉన్నాడు, మన ఆకలిని తీర్చేవాడుగా ఉన్నాడు. ఈ నీళ్లు త్రాగువాడు ఎప్పుడు కూడా దప్పికొనడు. ఈ నీళ్లు ద్వారా నిత్య జీవం వస్తుంది. కాబట్టి ఈ నీళ్లు ఎవరంటే యేసు ప్రభువే. యేసు ప్రభు ద్వారా మనకు నిత్య జీవము, యేసు ప్రభు ద్వారా మనం దప్పిక కొనము, యేసు ప్రభు ద్వారా మన దప్పిక తీరుతుంది. యేసు ప్రభు జీవజలము, జీవజలపు ఊట, జీవనది. మరి కాబట్టి యేసు ప్రభు ద్వారా మనకు దప్పిక తీరుతుంది. కాబట్టి దప్పిగొన్న వారలారా నీళ్ళ యొద్దకు రండి అనే మాట యెషయా గ్రంథంలో ఉంది. కాబట్టి మన దప్పిక తీరాలంటే మనము దేవుని దగ్గరికి మరి వెళ్ళాల. యెషయా గ్రంథం యాభై ఐదులో దప్పిగొనిన వారలారా నీళ్ళ యొద్దకు రండి, రూకలు లేని వారలారా మీరు వచ్చి మరి కొని భోజనము చేయుడి. కాబట్టి మన తప్ మన దప్పిక తీర్చేవాడు దేవుడే. మనకు దప్పిక ఉన్నప్పుడు, మనకు ఆకలి ఉన్నప్పుడు దేవుని దగ్గరికి పోయినప్పుడు దేవుడు మన దప్పికను తీరుస్తాడు, మన ఆకలిని తీరుస్తాడు. కాబట్టి ఈ లోకంలో మరి మనకు దప్పిక వేటి వల్ల తీరదు. కాబట్టి దేవుని వాక్యం ఏంటంటే, దప్పిగొనిన వారలారా నీళ్ళ యొద్దకు రండి. కాబట్టి యేసు ప్రభు దగ్గర పోయినప్పుడు మన దప్పికను తీరుస్తాడు, మన ఆకలిని తీరుస్తాడు, మనకు సమాధానం ఇస్తాడు, మనకు నెమ్మది ఇస్తాడు, మనల్ని కాపాడుతాడు. అంతేకాకుండా మనకు నిత్య జీవం ఇస్తాడు.